మొన్న శనివారం రోజు విశాఖ ఉక్కు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి వేళ నాలుగు వేల రెండు వందల తొంభై మందిని ఉద్యోగాల నుంచి తొలగించారని మండిపడ్డారు. తొలగించిన వారిని వెంటనే తీసుకోవాలని నినాదాలు చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో విఆర్సి అంబేద్కర్ విగ్రహం వద్ద రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి నందిపోగు రమణయ్య, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షానవాజ్, ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షులు అజీజ్ అహ్మద్, ఏఐవైఎఫ్ జిల్లా కన్వీనర్ మున్నా, ఇబ్రహీం, గయాజ్, రియాజ్, వెంకటేశ్వర్లు, షాజహాన్ తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి, నా పేరు నందిపోగు రమణయ్య గారు. సోదరులారా, కేంద్రంలో మూడో తడవ బీజేపీ ప్రభుత్వం మూడో తడవ అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత నిర్భయంగా తమ అజెండాని అమలు చేస్తూ ఉన్నాడు. కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి విభజించిన రాష్ట్రాన్ని అగ్గిరాజేశాడు. శాశ్వతంగా ఉగ్రవాదాన్ని పారదోలతామన్న పేరుతో కనీసం పరిమితమైన ప్రజాస్వామ్యం కూడా అక్కడ లేకుండా ఈ రాష్ట్రాన్ని నమ్ముకున్న శక్తులు ఏ మాత్రం పనిచేసేదానికి అవకాశం లేకుండా ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండంలాగా మార్చాడు. అదేవిధంగా కేంద్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ వాళ్ళు వామపక్షాల వామపక్షాలలో వాళ్ళు వామపక్షాలుగా ఉన్న టయాలలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు కార్మికుల పక్షాన్ని నిలబడి కార్మికుల పక్షాన్ని మేము పోరాడతామని చెప్పిన మహానుభావులు ఈరోజు ఎలక్షన్లో గెలిచిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలను వదిలేసి ఉక్కు పరిశ్రమాన్ని అమ్మేదానికి ప్రయత్నం చేస్తున్నారు. టాటా బిర్లా చుట్టూ తిరుగుతున్నారు తప్ప ప్రజల పక్షాన్ని తిరగటం లేదు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చేదానికి ప్రయత్నం చేయకుండా ఎక్కడైతే గవర్నమెంట్ ఆస్తులన్నీ ప్రైవేటు పరం చేస్తున్నారు తప్ప వీళ్ళు ప్రజల పక్షాన్ని ఆలోచించే పరిస్థితులలో లేరు. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లాలో అనేక భూములన్నీ కూడా వాళ్ళు పహరీ గోడలు కట్టి భూ బ్యాంకులో పెట్టుకున్న భూములన్నీ కూడా ప్రజలకు పంచాలా. ఈ ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ఉన్న భూములన్నీ కూడా అట్టే అట్టే ఖాళీగా ఉన్నాయి. ఈ భూములన్నీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ భూముల మీద ఎక్కడన్నా ఒక మాట మాట్లాడుతున్నారంటే ఎక్కడ ఈ నోటి పళ్ళు సంద ఒక మాట భూముల మీద మాట్లాడాల. విద్యా
సిపిఐ నెల్లూరు సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా.
విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి కార్మికులు దాదాపు నాలుగు వేల రెండు వందల తొంభై మందిని నిర్దాక్షిణ్యంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా రాత్రికి రాత్రి వాళ్ళని ఉద్యోగుల నుంచి తొలగించడం జరిగింది. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తేదీ నుంచి వామపక్షాల, అదేవిధంగా కార్మిక సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఎన్నో కార్య కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము రాస్తారోకో ఏదైతే విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విఆర్సీ సెంటర్లో రాస్తారోకో చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలా, విశాఖ ఉక్కు పరిశ్రమలో దాదాపు నాలుగు వేల రెండు వందల తొంభై మందిని తొలగిస్తే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా సనాతన ధర్మం అంటూ లడ్డు చుట్టూ తిరుగుతున్నాడు. బీజేపీకి ఒక పాములాగా ఉపయోగపడుతున్నాడు. ఆయన చెప్పిన మాటలు గతంలో ఏదైతే ఉన్నాయో, చేగువీరా వారసుడు అన్నాడు, భగత్ సింగ్ వారసుడు అన్నాడు, కమ్యూనిజం అంటే నాకు ఆదర్శం అన్నాడు, ఏదైతే దేశంలో సెక్యులరిజం అన్నాడు, అదేవిధంగా ఆయన పెళ్లిళ్ళు చేసుకున్నట్టు కూడా సెక్యులర్గానే చేసుకున్నాడు. ఎందుకంటే క్రిస్టియన్ చేస్తున్నాడు, హిందువులు చేస్తున్నాడు, సెక్యులర్గానే చేస్తున్నాడు. దాంట్లో మనం పోదలుచుకోవాలా. కానీ ఇవాళ ఆయన కేవలం ఒక హిందుత్వవాదిగా ఈ భారతదేశంలో హిందువులు మాత్రమే ఉండాలా అనే ఒక ఉద్దేశంతో బీజేపీ ఏదైతే ఆట ఆడిస్తుందో ఆ ఆటలో భాగంగానే ఈయన కూడా వాళ్ళు చెప్పిందే విధంగా ఆట ఆడుతున్నాడు. ఏదైతే తిరుపతి లడ్డులో కల్తీ జరిగితే దానికి ఎవరికి సంబంధం? అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే లడ్డు తయారు చేస్తున్నారో వాళ్ళకి సంబంధం. ముస్లిమ్స్కి ఏమైనా సంబంధం ఉందా? క్రిస్టియన్స్కి ఏమైనా సంబంధం ఉందా? పోనీ తిరుమల తిరుపతిలో ఎక్కడైనా ఉద్యోగస్తులుగా ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ పనిచేస్తున్నారా? లేదు కదా. కానీ మాట్లాడే సమయంలో ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఏం మాట్లాడాలని చెప్పేసి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడడం, దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఆయన మాట్లాడే సందర్భంలో అదేవిధంగా ముస్లిమ్స్ కానీ ఏదైనా సంఘటన ఇలాంటివి జరిగితే ముస్లిమ్స్ మొత్తం వీధిలోకి వస్తారు, క్రిస్టియన్స్ జరిగినా వీధిలోకి వస్తారు. మా హిందువులకి ఇంత దారుణం జరిగితే ఇంతవరకు రాలేదని చెప్పేసి ఎవరిని రెచ్చగొడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు మీరు? అంటే మతాల్ని రెచ్చగొట్టే విధంగా మీ యొక్క వ్యాఖ్యలు ఉన్నాయి. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు సెక్యులర్ అన్నారు, ఈ దేశం కూడా సెక్యులర్ దేశమే. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైన్లు అందరూ కలిసి ఉన్నటువంటి దేశం ఇది. దీన్ని విడగొట్టే ప్రయత్నం చేయబాకండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే నాలుగు వేల రెండు వందల మంది రెండు వందల తొంభై మందిని నిర్దాక్షిణ్యంగా డ్యూటీల నుంచి తీసేశారు. దాని గురించి ప్రశ్నించే దమ్ముంటే మాట్లాడండి, లేదంటే మాట్లాడబాకండి. లడ్డు గురించే మాట్లాడండి. లడ్డు లేదన్నా కల్తీ ఉంటే దాని గురించి సిట్టు ఎంక్వైరీ చేయించండి, సిబిఐ ఎంక్వైరీ చేయించండి. అంతేగాని ప్రభుత్వం మీ చేతిలో ఉండి కూడా ఈ పోరాటాలు ఏందో మాకైతే అర్థం కావట్లేదు. దీన్ని కేవలం మీరు యొక్క రాజకీయ రాజకీయ లబ్ధి కోసం, అదేవిధంగా మతాన్ని రెచ్చగొట్టే విధంగా మీరు చేస్తున్నట్టు ఈ ప్రయత్నాన్ని మానుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.